Vande Mataram. నేను మీ journalistnavatha. Welcome to R Voice. ఏంది హిందుత్వం లేకుండా క్రైస్తవం లేదా? అర్థం కాలేదక్క, తిరకాసుగా ఉంది అంటే నిజమే. ఒక పోస్టర్ చూపిస్తా చూడండి, చూసిన తర్వాత మాట్లాడుకుందాం. చూసిండ్రా పోస్టర్ ఎట్టుంది? అర్థం కాలేదా? గణేశుడు పార్వతమ్మ ఒడిలో ఉండాలి కానీ ఒడిలో ఉన్నాడు ఏంటి అనుకుంటున్నారా? దీన్ని బాయ్స్ టీమ్ అట, ఎవరో దీన్ని ఒక పోస్టర్ చేసేసారు, కనబడుతుందా? అంటే మా పార్వతీమాత నెత్తుకునే గణపయ్యను మేరీమాత ఎత్తుకున్నట్టుగా చూపిస్తారు. దీన్ని ఎట్లా అర్థం చేసుకోవాలి? చిచి థూ, ఇలా బతుకులు జడ అనిపిస్తుంది కదా. చాలా మంది గట్నే కామెంట్లు చేసిండ్రు. వీళ్ళు ఫుడ్ డిస్ట్రిబ్యూషన్ చేస్తాండ్రు, చేసిండ్రు 31 August and 7th September. వీళ్ళ గురించి బాగా వస్తుంది. దీన్ని ఒకళ్ళు షేర్ చేసిండ్రు, ఎస్టీ మేరీస్ ఫెస్ట్ పేరుతోటి గిట్లా చేస్తాను రక్క, వీళ్ళ గురించి మాట్లాడండి. Grand celebration of Vinayagar Chaturthi and St Mary fest. వీళ్ళు గణేష నవరాత్రులు చేసిండ్రట, మేరీమాత ఒళ్ళో గణేశుడు అని చెప్పి వీళ్ళు ఒక ఫెస్ట్ చేసిండ్రట. దీని గురించి మాట్లాడండి అక్క మీరు అంటూ చాలా మంది నాకు పెడతంటే ఈ పోస్టర్ని మాట్లాడదామని చేసిన. తమ్మి అంత ఆశ్చర్యపోవడానికే ఉంది, వీళ్ళు ఏడదాకైనా వెళ్తారు, వినాయక చవితి చేస్తారు, ఏమంటారు కార్తీక దీపాలు వెలిగిస్తారు, ఇక శనాభిషేకాలు చేస్తారు, చిచి అదే ఏసాభిషేకాలు చేస్తారు, గిట్లా అన్నీ చేస్తారు. ఎందుకో తెలుసా? ఇలా జీన్స్లో ఉంది ఏంది, ఇలా బ్లడ్లో ఉంది హిందుత్వం. బయటికి ఏదో 5 కిలోల బియ్యం వచ్చేదానికోసం, లేకపోతే గింతమందిని మతం మారిస్తే గంత సొమ్మియడానికి కొన్ని క్రైస్తవ మిషనరీలు ఉన్నందుకు కొందరు మూర్ఖులు వాళ్ళను మతం మారుస్తున్నారే తప్ప మన పుట్టుకలో ఉన్నది ఏడపోతుంది చెప్పు? పోదు కదా, పోతుందా చెప్పు? అందుకే గణపతి నవరాత్రులు గిట్ల అన్నీ చేస్తారు. కానీ ఓ విషయం చెప్తా, దయచేసి మీ దరిద్రాన్ని మా దేవుళ్ళకి అంటించకండి. మేము పార్వతీ తనయ గజానన అంటూ పూజలు చేసుకుంటాం. సిద్ధి బుద్ధి ప్రసాదించే దేవుడవయ్యా అంటాం. ఆ సిద్ధి బుద్ధి లేని మీరు మా గణపయ్యను పట్టుకోవడం, ముఖ్యంగా మేరీమాత పట్టుకోవడం, మేరీమాత అయినా మీరు అదే అంటారు కదా, అస్సలు నచ్చట్లే నాకు. నాకు తెలియక అడుగుతా, మీది విగ్రహారాధనే తప్పు.
శిలువ అనుకుంటా, శిలువనేనా మీరు పూజించేది? దేనో మొత్తానికి ఓ బైబిల్ పట్టుకొని చదువుకుంటుంటారు. గీ మధ్య గీ విగ్రహాలు పుట్టుకొస్తున్నాయి, గర్భగుడులు పుట్టుకొచ్చేస్తున్నాయి, ధ్వజస్తంభాలు పుట్టుకొచ్చేస్తున్నాయి. ఏమైపోతాండ్రు? మీకు అంత ఇష్టం ఉంటే చెప్తా, హిందువులు ఎవరు ఫీల్ అవ్వకండి. వీళ్ళంతా హిందుత్వంలోకి వస్తారు, గర్వాపసీలు అవుతారు. ఓ ఒకప్పుడు మన అన్నదమ్ములు మన అక్క చెల్లెళ్ళే దారి తప్పి గట్లా పోయినరు, రానిద్దాం. లేదంటే వీళ్ళు క్రైస్తవంలో ఉన్నారో హిందుత్వంలో ఉన్నారో అర్థం కాక జనాలు జుట్టు పీక్కుంటుంటే వాళ్ళ పోరగాళ్ళకు కూడా అది అర్థం కాదు. అమ్మ మనం హిందువులమైనప్పుడు గిట్లా వినాయకుడికి పూజించడం, తైలాభిషేకాలు చేయడం, కార్తీక దీపాలు వెలిగించడం తప్పు, ఇవన్నీ అవి మీకేమి ఇచ్చినాయి అనే కదా మనల్ని మతం మార్పిచ్చింది. మళ్ళీ ఈడికి వచ్చినాక కూడా గయ్యే చేపిస్తాను రేందమ్మా అని అడిగితే గబిడ్డలకి ఏం ఆన్సర్ చెప్పాలో తెలియక జుట్లు పీక్కుంటారు. అసలు ఇవన్నీ చేయాలని మీ మనసులో ఉన్నప్పుడు మేమేమన్నా ఫీల్ అవుతున్నామా? రాదండి హిందుత్వంలోకి ఇంత బొట్టు పెట్టుకొని ఒప్పుకోండి. అసలు హిందుత్వం లేకుంటే ప్రపంచంలో కలే ఉండదు, హిందువులు లేకుంటే సృష్టే ఉండదు అని మాట్లాడితే మంచిగా ఉంటుంది కదా. మీరు గట్లా చేస్తే మేమేం ఫీల్ అవ్వం, కానీ గిట్లా పోస్టర్లు పెట్టి చిచి ఇలా కడుపుడక ఏం తిట్ట చేస్తాండ్రు అని ఎందుకు అనిపించుకుంటారు చెప్పండి? అవునంటారా కాదంటారా? నేను చెప్పిన మాటలు ఏమైనా తప్పుందా? కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ చాలా మందికి చెప్తున్నామండి, వీడియోస్ చూస్తున్న వాళ్ళకు R voice, R voice political రెండు మన ఛానల్సే. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్స్ ఈ ఛానల్స్కి కొండంత బలాన్ని ఇస్తాయి, ఇంకా మంచి మంచి కంటెంట్ తీసుకురావడానికి ఉత్సాహాన్ని ఇస్తాయి. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. కొంతకాలం ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతనందించండి. ఎస్పెషల్లీ సహాయం చేస్తున్న ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. ఈరోజు మీ సహాయం లేకపోతే ఆల్రెడీ అప్పుల్లో ఉన్న rvoice ఇంకా అప్పుల్లో కుదేలైపోయేది. మీరు చేస్తున్నారు, దాంతోనే కొంత గెటాన్ అవ్వగలుగుతున్నాం. కానీ ప్లీజ్ మీ సపోర్ట్ అనేది ఇప్పుడు మాకు అనివార్యం, చేస్తారు అని ఆశిస్తున్నాం. చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, దాని ద్వారా కూడా సహాయాన్ని అందించవచ్చు. చాలామంది వ్యాపారస్తులు ఉన్నారు, ఒక్క యాడ్ ద్వారా ఆర్థికంగా ఈ ఛానల్కి స్థిరత్వాన్ని ఇవ్వచ్చు. సో యాడ్స్ కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.